Hi friends, welcome to Gowri Devi recipes. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా బెండకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. ఈ మునలు తీసేసేయాలండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. బెండకాయల్ని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని కాసేపు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉద్దిబేళ్ళు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆరు వట్టిమిర్చి వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వీటిని వేగినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ బెండకాయ ముక్కల్ని వేసుకుందాము. ఈ బెండకాయ ముక్కలు బాగా వేయించుకోవాలండి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఫైవ్ మినిట్స్ అయిందండి. బెండకాయ మగ్గినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని చల్లారనివ్వాలండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ముందుగా ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, ఒట్టిమిర్చి ఇవన్నీ వేసుకుందాము మిక్సీలోకి. కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం బెల్లం, ఇవన్నీ మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. ఇలా మెత్తగా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మగ్గించుకున్నాం కదండి, ఈ బెండకాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. బరకగా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్న అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కదండి, ఈ పచ్చడి వేసేసుకుందాము.
కలుపుకోవాలండి. ఒక స్పూన్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. బెండకాయ పచ్చడి రెడీ అయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతేనండి, బెండకాయ పచ్చడి రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.